Hi views, welcome to Rani@vloges. ఈరోజు మనం చేయబోతున్న రెసిపీ వెజ్ ఫ్రైడ్ రైస్ అండి. చూస్తున్నారుగా ఎంత పొడి పొడిగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ వెజ్ ఫ్రైడ్ రైస్ని మనం స్ట్రీట్ ఫుడ్ సైడ్లలో బండ్ల మీద అలానే మనం రెస్టారెంట్లలో చూస్తుంటాం, సూపర్గా ఉంటుంది కదండి. అలానే మన ఇంట్లో కూడా అలానే రెడీ చేసుకోవాలి అనుకుంటే ఈ వీడియో ఖచ్చితంగా చూడండి, పర్ఫెక్ట్గా మీరు కూడా వస్తుంది. ఈ వెజ్ ఫ్రైడ్ రైస్ అనేది పన్నీర్ కర్రీ తీసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోలోకి వెళ్దాం. ఈ ఫ్రైడ్ రైస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ అండి. అలానే క్యాబేజ్, కొద్దిగా క్యారెట్ పీసులు చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నాను. గ్రీన్ పీస్, ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. మీ స్పైస్కి తగ్గట్టు పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లి చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, మీ దగ్గర పన్నీర్ ఉంటే యూజ్ చేయొచ్చు, పన్నీర్ లేదన్నట్లయితే స్కిప్ చేయొచ్చు. పన్నీర్ యూజ్ చేస్తున్నాను. దగ్గర ఇంకే వెజిటేబుల్స్ ఉన్నా యూజ్ చేసుకోవచ్చండి, సూపర్గా ఉంటుంది ఫ్రైడ్ రైస్ అనేది. అలాగే టేస్ట్ తగ్గట్టు సాల్ట్, ఫ్రై చేసుకోవడానికి ఆయిల్, గ్రీన్ చిల్లీ సాస్ అండి, కొద్దిగా సోయా సాస్ యూజ్ చేయాలనుకుంటే యూజ్ చేయండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. కొంతమందికి నచ్చదు కదా, అందుకనని. వెజ్ ఫ్రైడ్ రైస్ ప్రాసెస్ చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి హీట్ చేసుకోవాలండి. అందులో మీకు ఫ్రై కోసం ఆయిల్ వేసుకోవాలి. నేనైతే 2 టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. ఆయిల్ ఎక్కువ చేసినా పర్వాలేదు, మీకు ఈ రైస్ అనేది ఇంకా సూపర్గా ఉంటుంది. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి రెబ్బల్ని చిన్న చిన్న పీసులుగా, అలాగే స్పైసీ తగ్గట్టు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. అవి కొద్దిగా వేగినాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ని కూడా వేసుకోవాలండి. అవి కూడా వేగినాక పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. అది వేగనిచ్చాక మీ దగ్గర వెజిటేబుల్స్ అన్నీ యూజ్ చేయాలండి. పీసెస్, గ్రీన్ పీస్ యూజ్ చేస్తున్నాను. అలానే క్యాబేజ్, క్యారెట్, ఈ వెజిటేబుల్స్ అన్నీ ఇందులో వేసుకోవాలి. ఇవి ఇందులో మినిమం 75% ఉడికేంత వరకు మనము ఫ్రై చేస్తూనే ఉండాలండి. ఈ ఫ్రై అవ్వడం కోసం కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, ఇంకా త్వరగా మగ్గిపోతాయి, ఉడుకుతాయి. చూస్తున్నారుగా వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం స్ట్రీట్ ఫుడ్ సైడ్లో బండ్ల మీద ఈ ఫుడ్ అనేది ఎక్కువగా చూస్తుంటాం, చాలా సూపర్గా చేస్తుంటారు. బయట ఫుడ్ తినే కన్నా ఇంట్లోనే ట్రై చేసుకుంటే హెల్త్కి మంచిది కదండి. ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వెజిటేబుల్స్ యూజ్ చేయొచ్చండి. అలానే వంకాయ, బంగాళదుంపలు కాదండి.
క్యాప్సికమ్, స్వీట్ కార్న్ ఇలాంటివండి యూజ్ చేయండి, ఇంకా సూపర్గా ఉంటుంది. మనం బాయిల్ చేసుకున్నాం కదా, ఈ రైస్ అనేది పొడి పొడిగా ముందుగానే గట్టిగా మనం బాయిల్ చేసేటప్పుడు మనం వాచుకోవాలండి. అలాంటప్పుడు మనకి ఫ్రైడ్ రైస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఆ రైస్ని కూడా ఇందులో వేసుకోవాలండి. మినిమము ఈ వెజిటేబుల్స్ అనేవి ఒక 10 నిమిషాలైనా ఉడకనివ్వాలండి. అప్పుడే మనకి పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఈ రైస్ వేసాం కదా, ఇందులో ఈ వెజిటేబుల్స్ ఈ రైస్ కలిసే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మీకు స్పైసెస్ యాడ్ చేసుకోవాలండి. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇందులో తక్కువ ఇంగ్రీడియంట్స్ ఉంటాయండి, ఈజీగా అయిపోతుంది, సూపర్గా కూడా టేస్ట్ వస్తుంది. బయట తిన్నట్టే అనిపిస్తుందండి రెస్టారెంట్లో. నెక్స్ట్ స్ట్రీట్ ఫుడ్ సైడ్లో ఉన్నట్టే ఉంటుంది. గ్రీన్ సాస్ ఒక స్పూన్ యూజ్ చేస్తున్నానండి. అలాగే సోయా సాస్ కూడా మీ దగ్గర ఉంటే యూజ్ చేయండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. కొంతమందికి నచ్చదు కదా, యూజ్ చేయకపోయినా పర్వాలేదు, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా యూజ్ చేయడం వల్ల మనకి టేస్ట్ అనేది కొద్దిగా పెరుగుతుంది అంతేని. ఇవన్నీ కూడా మిక్స్ అయ్యేంత విధంగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లోనే కలుపుకోవాలండి, ఎందుకంటే ఇది బాగా ఫ్రై అవడానికి యూజ్ అవుతుంది. మనకి ఫ్రైడ్ రైస్ అనేది సూపర్గా ఉంటుంది. గరం మసాలా యూజ్ చేస్తున్నాను. కొద్దిగా గరం మసాలా వేసుకున్నాను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్. కొత్తిమీర కొద్దిగా. ముందుగా ఫ్రై చేసుకున్నాను పన్నీర్ పీసెస్ని. ఉప్పు కారం వేసి అది డీప్ ఫ్రై చేసుకున్నాను. ఆ ఫ్రై పీసులుగా చేశాను, అవి కూడా వేసుకున్నాను. ఇవన్నీ బాగా కలిసేంత విధంగా కలుపుకోవాలి. అంతేనండి, సింపుల్గా రెడీ అయిపోద్ది. మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే, ఇంగ్రీడియంట్స్తోనే మనం రెడీ చేసుకోవచ్చు. అప్పుడప్పుడు ఇలాంటివి చేసుకుంటే మన హెల్త్కి బాగుంటుంది, మనం అన్నీ తిన్నట్టు ఫీల్ కూడా ఉంటుందండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. బయట రెస్టారెంట్కి వెళ్ళి స్ట్రీట్ సైడ్లో డబ్బులు పెట్టే కన్నా ఇంట్లోనే రెడీ చేసుకొని ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న ఐటమ్స్తో చేసుకోవచ్చండి. అంతేనండి, వెజ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయినట్టే. దీన్ని పన్నీర్ కర్రీతో కానీ తీసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇంకొంతమంది ఈ వీడియో చూడగలుగుతారు. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా ఫర్దర్గా నేను పెట్టబోయే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.